తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు శుభవార్తలు రావడం అయితే జరిగింది. ఒకటి మనకి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో సో వారికి, ఇంకోటి మనకైతే ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో మహిళలకు 2500 రూపాయలు అనేది మన రాష్ట్ర రైతన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేయడం. అలాగే ఇంకోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ కింద మనకి ప్రతి సంవత్సరం మన రాష్ట్ర ప్రభుత్వం మనకి చీరలు అనేది ఏదైతే దసరా కానుక కింద బతుకమ్మ కింద ఆడపడుచులకు జమ చేయబడుతుంది, వాళ్ళకి ఇవ్వబడుతుంది. సో ఈసారి మనకి బతుకమ్మ చీరలు పంపిణీ చేస్తారా లేదా డబ్బులు అనేది దాని ప్లేస్లో ఇస్తున్నారా అన్నదానిపై పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలోనైతే మీకైతే అందిస్తాను. ఎవరైనా మీ ఇంట్లో ఎవరైనా మనకైతే మహిళలు ఎవరైతే ఉంటే ఆ వీడియో అనేది వారికైతే షేర్ చేయండి. అప్డేట్ అనేది వాళ్ళు కూడా తెలుసుకుంటారు. దీంతో పాటుగా కొత్త పెన్షన్ల కోసం మనకి రాష్ట్రంలో ఉన్న మహిళలకి మనకి బతుకమ్మ కానుకగా ఇచ్చే కానుక కీలకమైన అప్డేట్స్తోనైతే మీ ముందుకు ఈ వీడియో రూపంలో రావడం అయితే జరిగింది. ఈరోజు చూసుకున్నట్టయితే 28వ తారీఖు మనకి చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2024లో మనకి దసరా కానుక కింద కీలకమైన అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. అలాగే మనకి కొత్త కొత్త పెన్షన్ల కోసం మనకి కీలకమైన అప్డేట్, అలాగే ఏదైతే పాత పెన్షన్లు ఇస్తున్నారో మనకి నిన్నటి నుంచి జోరు అనేది పెంచడం అయితే జరిగింది పెన్షన్లు అనేది ఇవ్వడానికి. అలాగే ఈ రోజు నుంచి మనకి రాష్ట్రంలో ఉన్న 100%లో మనకి 40% పెన్షన్లు అనేది ఈ రోజుతో ముగుస్తుందంట. అలాగే మిగతా 4 రోజులలో మనకి 100% పర్సెంట్తో మనకి పెన్షన్లు అనేది పంపిణీ పూర్తి చేస్తాం అని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఏదైతే ఇప్పుడు ఇస్తున్న పాత పెన్షన్లు 2016 రూపాయలు, అలాగే 4016 రూపాయలు ఇప్పటి వరకు పెన్షన్లు అనేది ఖాతాలో పడని వారు ఏం చేయాలి, మనకి తొందరగా పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో పడాలంటే ఏం చేయాలి, అలాగే ఈ కొత్త పెన్షన్లు అనేది ఏ తేదీ నుంచి మనకి ఏ నెలలో ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయి. మనకి ఇక చూసుకున్నట్టయితే తెలంగాణలో ఉన్న ఆడపడుచు మహిళలందరికీ మనకి చీరలు అనేది పంపిణీ చేస్తారా లేదంటే ఆ ప్లేస్లో డబ్బులు అనేది పంపిణీ చేస్తారా అన్నదానిపై చాలామందికి అయితే ఆసక్తిగానైతే ఒక క్వశ్చన్ మార్క్తో వాళ్ళకైతే ఉండడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన అప్డేట్ కూడా మంత్రి సీతక్క అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఆ అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నాను. అలాగే వీడియోని లాస్ట్ వరకే చూడడమే కాకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు ప్రతి నోటిఫికేషన్ రూపంలో వీడియో అయితే వస్తుంది. అలాగే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేసినట్టయితే మీలాంటి తెలియని వారందరికి కూడా ఈ వీడియో అనేది వాళ్ళకైతే వెళ్తుంది. సో మనమైతే ఇప్పటి వరకు ఏమాత్రం లేట్ చేయకుండా ఈ పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్, తాజా ఇన్ఫర్మేషన్ అనేది మీతోనైతే చెప్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఎవరైతే తెలంగాణలో ఆడపడుచులు ఉన్నారో సో వారికి ప్రతి సంవత్సరం ఏటా మనకి దసరా కానుకగా, బతుకమ్మ కానుకగా చీరలు అనేది పంపిణీ చేస్తుండే. సో ఈసారి కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకి ఈసారి ఈ ప్రభుత్వం కూడా రెండు చీరలతో మన తెలంగాణ ఆడపడుచుల రేషన్ కార్డుల మీదుగా మనకి కొత్త కానుకగా కిందనైతే రెండు చీరలు లేదంటే దాని ప్లేస్లో డబ్బులు ఇస్తామని అయితే మనకు ఒక నెల కిందనైతే అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. కానీ నిన్న మనకి దీనిపైన అఫీషియల్గానైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మనకి ఆ డబ్బులు అనేది ఇవ్వకుండా మనకి ఒక్కరికి రెండు రెండు చీరలు అనేది ఒక్కరికి చొప్పున రెండు చీరలు పంపిణీ చేసే విధంగానైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుందంట. అలాగే తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలకి, అన్ని మండలాలకి ఈ చీరలు అనేది పంపిణీ చేసుడు కూడా షురు చేయడం అయితే జరిగిందంట. ఒకవేళ మనకి చీరలు అనేది పంపిణీ మనకి పూర్తి స్థాయిలో అందకపోతే అప్పుడు డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకి ఇంకా రానున్న వారం రోజులలో ప్రతి నియోజకవర్గంలో మనకి చూసుకున్నట్టయితే ఈ కానుకనైతే ఈ డబ్బులు లేదా చీరలు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎవరైతే మా ఆడపడుచులో మహిళలు ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా ఇంకో శుభవార్త ఏంటంటే మనకి ఈ దసరా కానుకగా మనకి ఎవరైతే ఇంటింటికి మహిళలు ఉన్నారో సో అటువంటి వారందరికీ 2500 రూపాయలు అనేది మన మహిళల ఖాతాలో జమ చేస్తున్నట్టుగానైతే ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క, సీఎం రేవంత్ రెడ్డి గారు. మనకి ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకి ప్రతి మహిళకి ఇంటింటికి మనకి అర్హులై ఉన్న 30 ఏజ్ పైగా ఉన్న, అంటే ఎవరైతే 30 ఏళ్ళు దాటి పైగా ఉన్నారో అటువంటి వారందరికీ మహిళలకు 2500 రూపాయలు అనేది మహిళల ఖాతాల్లో నెల నెలకి జమ చేస్తామని అయితే పెన్షన్ల కింద చెప్పడం అయితే జరిగింది. సో దాని కార్యక్రమంని కూడా మనకి దసరా లోపల కూడా పంపిణీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఏదైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ, అలాగే ఈ పాత పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో మనకి నిన్నటి నుంచి అయితే ఈ పాత పెన్షన్లు అనేది పంపిణీ స్టార్ట్ చేయడం అయితే జరిగిందంట. అలాగే మనకు చూసుకున్నట్టయితే పూర్తిగా ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేసేసరికి మనకి అక్టోబర్ 5వ తారీఖు లోపల ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పెన్షన్ డబ్బులు ఎవరైతే 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి 2016 రూపాయలు, అలాగే ఎవరైతే 4000 రూపాయలు వస్తాయో నెల నెలకి వారి ఖాతాలో 4000 రూపాయలతో మనకి ఆగస్టు నెలలో ఎవరికైతే పెన్షన్లు అనేది కట్ అయినాయో వారి ఖాతాల్లో పడలేదో, ఎటువంటి జిల్లా అయినా ఎటువంటి మండలమైనా ఎటువంటి ఎక్కడున్నా వారికి పెన్షన్లు అనేది కట్ అయినాయో మనకి ఆగస్టు నెలలో అటువంటి వారందరి బ్యాంక్ అకౌంట్లలో మనకి ఈ నెలలో మనకి ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెలలో ఆగస్ట్ నెలలో పింఛన్ కింద మనకి కట్టైన పెన్షన్ కూడా జమ చేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే ప్రతి పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ డబ్బుల మీదనే ఆధారపడతారు కాబట్టి మళ్ళీ గోళీలకు కానీ వారికి నిత్యావసరాలకు కానీ మనకి ఈ పెన్షన్ డబ్బుల మీదనే ఆధారపడతారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ వృద్ధుల పెన్షన్ కానీ వివిధ రకమైన ఇస్తున్న పెన్షన్లు అనేది కట్ చేయకుండా వారి ఖాతాల్లో నెల నెలకు ఖచ్చితంగా ఒక్క రూపాయి కూడా మిస్ కాకుండా పంపిణీ చేయాలని అధికారులను అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు strict and rules and regulations అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి ఎవరికి కూడా ఈ పెన్షన్లు అనేది కట్ కావంట, అలాగే పెండింగ్లో కూడా పడవంట. ఒకవేళ పెండింగ్లో పడినట్టయితే, ఒకవేళ కట్ అయితే వారికి వచ్చే నెలలో ఆ కట్ అయిన పెన్షన్లు అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్టయితే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు తీపి కబురు అనేది చెప్పడం అయితే జరిగింది. దసరా తర్వాత నుంచి మనకి ఈ అక్టోబర్ నెలలో చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేస్తాం. అలాగే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మీదిగానే 2000 రూపాయలు తీసుకునే వారికి 4000 రూపాయలు, అలాగే 4000 రూపాయలు తీసుకునే వారికి 6016 రూపాయలు అనేది కొత్త పెన్షన్లు అనేది మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఖచ్చితంగా దసరా తర్వాత అక్టోబర్ నెల చివరి వారంలో ఈ కొత్త పెన్షన్లు అనేది ఖచ్చితంగా జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు నిన్ననైతే సమావేశంలో మనకి మహిళల ముందు మనకి అప్డేట్ అనేది ఇచ్చినట్టుగానైతే ప్రభుత్వం అయితే ఆ న్యూస్ అనేది వెల్లడించడం అయితే జరిగింది. అలాగే ఇక చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకి మహిళలకు బతుకమ్మ కానుక కింద 2 చీరలు అలాగే డబ్బులు పంపిణీ చేస్తున్నారంట. అలాగే ఈ కొత్త పెన్షన్లు కూడా అక్టోబర్ నెలలో పంపిణీ చేస్తారంట. అలాగే ఈ పాత పెన్షన్లు కూడా అక్టోబర్ నెలలో 3వ తేదీ వరకు పూర్తి స్థాయిలో అన్ని జిల్లాల వారికి ఈ కట్టైన పెన్షన్లు అలాగే ఆగస్టు నెలల పెన్షన్లు కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మీకు అప్డేట్ అనేది ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఒక అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.